అది ఇంకా దాంట్లో హిందువులు అల్పసంఖ్యాతులైన ఎవరంటే బ్రాహ్మణులు చాలా అల్పసంఖ్యాతులైపోతున్నారు. వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వరు. వాళ్ళకి ఎక్కడా ఇండియాలో ఉద్యోగాలు లేవు. ఎంత చదివినా కూడా నువ్వు ఎక్కువ చదివే పో అంటారు, తక్కువ వెళితే నువ్వు తక్కువ చదివే పో అంటారు. ప్రమోషన్స్ లేవు. సో బ్రాహ్మిన్స్ చాలా కష్టపడుతున్నారు. అర్చకత్వానికి కూడా లేరు ఇప్పుడు, వేరే వాళ్ళు చేరుకుంటున్నారు అర్చకత్వానికి. అది వేరే పెద్ద క్లాసెస్ జరుగుతున్నాయి. అర్చకత్వానికి కూడా లేరు, బ్రాహ్మణత్వానికి కూడా ఏదో బ్రాహ్మణత్వం పిలుస్తారేమో అంటే తిథులు కూడా చేయరు. తిథులంతా మర్చిపోయినారు. తిథులు చేస్తే ఏదో భోజనం పెడుతూ ఉండరు. ఇప్పుడు తిథులు లేవు, మతులు లేవు. మతి ఉంటే కదా తిథి చేయటానికి, పోతే పోతాడు పో అంటారు అంతే. అందుకని ఏం చేస్తున్నారు, బాగా చదివి కష్టపడి చదివి ఉద్యోగాలు సంపాదన చేసుకొని బయట దేశాల్లో నిలిచిపోతున్నారు. ఇంక తప్పదు, అక్కడ లేదు. అక్కడ అల్పసంఖ్యాతులైపోతున్నారు బ్రాహ్మిన్స్. ఫస్ట్ అది కావాలా, బ్రాహ్మిన్స్ లేచి నిలబడి గలాట చేయాల, దానికి సపోర్ట్ చేయాలి మనం అందరూ కూడా. చచ్చిపోతున్నారు వాళ్ళు పాపం. అర్చకులకి ఇరవై రెండు రూపాయలండి గవర్నమెంట్లో. ఇరవై రెండు రూపాయలు వాడు ఏం తింటాడు? పైగా తట్టకాసు తీసుకోకూడదు అంటారు. ఏం బాధపడుతున్నారు వాళ్ళు. ఎంతమంది అర్చకులకి మేము సహాయం, ఎంతమందికి ఆకాశానికి మేము పెండాలు వేయలేము కదా, ఎంతమందికి అని సహాయం చేసేది? కోవిడ్లో నేను కూడబట్టుకున్నంతా ఇచ్చేసాం. ఏం చేస్తాం, మన కర్మ అది, ఎవరేం చేయలేరు. అందుకని పురోహితుడికి అని చెప్పేసి ఒక ఫండ్స్ పెట్టాం. కొంచెం కొంచెంగా వస్తూ ఉంటుంది అది. అప్పుడప్పుడు ప్రతి సంవత్సరం వాళ్ళకి కొంచెం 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 ఇవ్వటం జరుగుతూ ఉంటుంది అర్చకులకి. పాపం ప్రపంచంలో మనకు అభివృద్ధి చేసే మనుషులంటే వాళ్ళేనే, మీరెవరు చేయరు. అమ్మో కంటే ఏమవుతుందో అని చెప్పేసి కనరే కనరు. బ్రాహ్మిన్స్ కదంతా లేదా, కనరా పెట్టారా కనరా కనరా. దానికి మాత్రం నేను నమస్కారం చేస్తాను. మన హ్యూమన్ లెవెల్ బతికిందంటే వాళ్ళ నుంచి. ఎంత కష్టమైనా కూడా వాళ్ళకి, ఎంతమంది పుట్టినా వాళ్ళు చూసుకుంటారు. గుడ్డివాడు పుట్టినా చూసుకుంటారు, కుంటివాడు పుట్టినా చూసుకుంటారు, ఎవరికి ఇవ్వరు వాళ్ళు. అది తల్లిదండ్రుల యొక్క ప్రేమ అంటే అట్లా ఉండాలి. నా భక్తులు చాలామంది ఉన్నారు. హాస్టల్లో చేర్చానంటే చేర్చరు, వాళ్ళే పట్టుకొని ఆడ ఏమన్నా కానీ వాళ్ళు సాకుతారు. మనం అసహించుకుంటాం, ముసలి వాళ్ళని అసహించుకుంటాం, ఓల్డేజ్ ఎతుకుతాం. వాళ్ళు ఎక్కడికి పోరు, అట్లా పెట్టుకుంటారు. ఒక చోట దగ్గుతూ పడుకో ఉంటాడు, ఇంకో చోట పిల్ల పడుతూ ఉంటుంది, హాయిగా ఉంటారు.
ఒక విధంగా వాళ్లే సరే అనిపిస్తుంది, కానీ వాళ్ళకి తినటానికి లేదు, కష్టపడుతున్నారు. అందరికీ లేదు, ఉన్నారు బాగానే ఉండేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళు ఇవ్వరు. బిజినెస్ మైండ్ వాళ్ళు, మిగిలించుకో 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 మిగిలించుకో, సేవ్ సేవ్. ఏ సేవ్ ఏమిటి, సేవ్ అయిపోతుంది అంతే. కొనకు వాళ్ళకి ఎవరో సేవ్ చేసేస్తారు.